Revanth Reddy టార్గెట్గా BRS నాయకుల విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి సార్. ముఖ్యంగా కేటీఆర్ అండ్ హరీష్ వీళ్ళిద్దరు కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి మీద. మల్కాజ్గిరి నుంచి పోటీ చేద్దాం, నువ్వు సిరిస్ నేను సిరిసిల్ల నుంచి రిజైన్ చేస్తాను, మీరు కొడంగల్ నుంచి రిజైన్ చేయండి, తేల్చుకుందాం మల్కాజ్గిరిలో అనేది కేటీఆర్ సవాల్. అయితే భారతీయ జనతా పార్టీలో చేరే మొట్టమొదటి వ్యక్తి లోక్సభ ఎన్నికల తర్వాత రేవంతే అని కూడా కేటీఆర్ కామెంట్ చేశారు. షిండే, తెలంగాణ షిండే రేవంత్ అంటూ హరీష్ కామెంట్ చేసిన పరిస్థితి. సో రేవంత్ టార్గెట్గా వీళ్ళిద్దరూ చేస్తున్న కామెంట్స్ ప్రభావం ఈ ఎన్నికల్లో ఎంతవరకు ఉంటుంది సార్?
కాంగ్రెస్ పార్టీకి లాభం జరుగుతుంది, రేవంత్ రెడ్డికి లాభం జరుగుతుంది.
సార్
ఎందుకంటే ఈ ఎన్నిక మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా ఉంటే బీజేపీకి అడ్వాంటేజ్ ఉంటుంది. మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ కాక మోడీ వర్సెస్ revanth reddy అని వచ్చింది అనుకోండి, గ్యారంటీగా కాంగ్రెస్ బెనిఫిట్ అవుతుంది.
సార్
ఇక్కడ రేవంత్ ప్రత్యేకతే కాదు, మీరు మోడీ వర్సెస్ మమతా బెనర్జీ బీజేపీ ప్రభావం చూపలేదు, మోడీ వర్సెస్ స్టాలిన్ ప్రభావం లేదు, మోడీ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ప్రభావం లేదు, మోడీ వర్సెస్ సిద్ధరామయ్య శివకుమార్ ప్రభావం లేదు. మీరు ఇట్లా లిస్టు చెప్పుకుంటూ పోతే మీకు చాలా ఎక్కడా లేదు ఉండదు చూడండి. మోడీ వర్సెస్ కేజ్రీవాల్ ఢిల్లీలో ప్రభావం లేదు, మోడీ వర్సెస్ కేజ్రీవాల్ పంజాబ్లో ప్రభావం లేదు, మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అన్న చోట జాతీయ స్థాయిలో బీజేపీకి ఎడ్జ్ అవుతుంది. అందువల్ల ఇక్కడ పోటీని పార్లమెంట్ ఎన్నికలు కనుక సహజంగానే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంటుంది. ఇది పార్లమెంట్ ఎన్నికలు, అందులోనూ తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, బీజేపీ దెబ్బ BRS దెబ్బతింటుంది, రోజు రోజుకు బలహీనపడుతుంది. ఈ పరిస్థితుల్లో మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా ఉండేటువంటి క్యాంపెయిన్ కాస్త మోడీ వర్స రేవంత్ రెడ్డిని సెంటర్ ఫిగర్కి తీసుకొస్తే కాంగ్రెస్కు అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగైతే లాభమైందో లోక్సభ ఎన్నికల్లో లాభమైంది. మీరు చూస్తుండండి, కాంగ్రెస్ పార్టీ revanth reddy అన్క్వశ్చన్ లీడర్గా ఎమర్జ్ అయ్యేంత వరకు కాంగ్రెస్ పార్టీని ఒక ప్రశ్న వెంటాడుతుంది. సో కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు ఇస్తుంది, హామీలు ఇస్తుంది, వీటిని ఎవరు అమలు చేస్తారు అని. సో బీ BRS నేతలు అప్పుడు మీములో చేసి ఇచ్చేవాళ్ళు, ఎద్దేవా చేసేవారు, చాలా చెప్తారు కాంగ్రెస్ గ్యారంటీలు, కానీ ఎవరు దీనికి బాధ్యుడు, ఈయన ముఖ్యమంత్రి అవుతారన్న గ్యారంటీ ఏంటి అని. సో ఆ పొలిటికల్ ఓనర్షిప్ లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ఛాలెంజ్గా ఉండే. ఆ ఛాలెంజ్ను రేవంత్ రెడ్డిని రిపీటెడ్గా టార్గెట్ చేయడం ద్వారా BRS కాంగ్రెస్ పార్టీ ఆ ఛాలెంజ్ను అధిగమించడానికి సహకరించారు. ఫలితంగా కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి బలపడ్డాడు, కాంగ్రెస్ పార్టీకి కూడా ఉన్న ఒక పెద్ద బలహీనత పోయింది. So you made me Revanth అన్నట్టు అయిపోయింది. So B R S made Revanth Reddy. అందుకే మీరు పోస్ట్ పోల్ స్టడీ తీసుకుంటే సిఎస్డిఎస్ లోక్నీతి వాళ్ళది, థర్టీ పర్సెంట్ ఎబో KCR ముఖ్యమంత్రి కావాలంటే twenty two percent Revanth Reddy కావాలన్నారు. అన్ని సెక్షన్ల ఓటర్లు, అది యూత్ కానీ, యంగ్ కానీ, ఓల్డ్ కానీ, ఉమెన్ కానీ, మెన్ కానీ, తరతమ తేడాలతో K C R was followed by Revanth Reddy. ఇక మిగతా వాళ్ళు ఎవరు లేరు ఫీల్డ్లో. సో అందువల్ల KCR వర్సెస్ రేవంత్ రెడ్డిగా రాజకీయాన్ని BRS చేజేతులా మార్చింది. ఏం జరిగింది దాని ప్రభావము? People found something refreshing. Revanth Reddy కొత్త నాయకుడు కదా, ఇప్పుడు సంథింగ్ న్యూ. సో అది ఉపయోగపడింది కాంగ్రెస్ పార్టీకి. ఒక పొలిటికల్ ఓనర్. ఇప్పుడు మీకు కర్ణాటకలో చూడండి, బీజేపీ చాలా గ్యారంటీలు ఇచ్చింది, ఎవరు హామీ చే అమలు చేస్తారో తెలియదు. యడియూరప్ప ముఖ్యమంత్రి, బసవరాజ బొమ్మయ్య. కాంగ్రెస్ గ్యారంటీ దానికి సిద్ధరామయ్య, శివకుమార్ రూపంలో there are certain owners. So ఇది కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయడం వల్ల అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన లాభం. ఇప్పుడు మీరు లోక్సభ ఎన్నికల్లో కూడా చూడండి, రేవంత్ రెడ్డిని అటాక్ చేయడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఎంపీ సీట్లు రావటానికి ఉపయోగపడుతుంది. Revanth Reddy within the Congress మరంత శక్తివంతమైన నాయకుడిగా ఎమర్జ్ అవుతాడు. సో అందువల్ల Revanth Reddy should thank K T R. So ఎందుకంటే చర్చ మోడీ వర్సెస్ రాహుల్ గాంధీగా ఉన్న ఉంటే గ్యారంటీగా బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. మోడీ వర్సెస్ ఇండియా కూటమిగా ఉంటే లాభం అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే దేశంలో కంపారిజన్ మారిపోతుంది. ఇప్పుడు మోడీ వర్సెస్ రేవంత్ అన్నాడు అనుకోండి, మా ఆటోమేటిక్గా రేవంత్ రెడ్డి అనే ఫ్యాక్టర్ ఇక్కడ కాంగ్రెస్ కోర్టులు తెస్తుంది. సో అందువల్ల రాజకీయాల్లో మనం చేసే ఎత్తుగడలు కొన్నిసార్లు మననే దెబ్బతీస్తాయి. నేను ఇది అసెంబ్లీ ఎన్నికలకు తర్వాత కాదు చెప్పేది, మీరు నా పాత వీడియోలు చూడండి, అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా చెప్పాను, మీరు టార్గెట్ రేవంత్ అనే క్యాంపెయిన్ కాంగ్రెస్కు ఉపయోగపడుతుంది, రేవంత్కు ఉపయోగపడుతుంది అని బిఫోర్ ఎలక్షన్ చెప్పాను, ఇప్పుడు కాదు. ఏదో ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఎవరైనా చెప్తారు. అందువల్ల ఇప్పుడు కూడా జరగబోయేది అదే.